అందరికీ నమస్తే అండి. టీటీడీ చైర్మన్గా BR Naidu గారు బాధ్యతలు చేపట్టి నెల రోజులు దాటింది. నిజానికి BR Naidu గారు ఒక ప్రత్యేకమైన వ్యక్తి. ఆయనకు పూర్తిగా పొలిటికల్ ప్రొఫైల్ ఏమీ లేదు. అలాగని నాన్ పొలిటికల్ రిలేటెడ్ వ్యక్తి కూడా కాదు. ఆయన ఒక మీడియా అధిపతి. ఆయనకు కొన్ని వ్యాపారాలు ఉన్నాయి, కొన్ని వ్యాపార సంస్థల అధినేత. తెలుగుదేశం పార్టీకి బ్యాక్ బోన్గా నిలిచి బ్యాక్ ఎండ్లో చాలా వర్క్ చేశారు, చాలా సపోర్ట్ చేశారు. ఆయన వయసు రీత్యా, ఆయనకున్న ఆధ్యాత్మికత రీత్యా, ఆయనకున్న అర్హతల రీత్యా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కాస్త ఆలోచించి ఆచితూచి ఆయనకు టీటీడీ చైర్మన్గా కట్టబెట్టారు, బాధ్యతలు ఇచ్చారు. సో ఇప్పుడు ఇంకెవరికో, ఏ సీనియర్ ఎమ్మెల్యేకో లేదంటే ఏ టీడీపీలో జనసేనలో ఉన్న వ్యక్తికో, ఏ పూర్తి ఫక్తు పొలిటీషియన్కో టీటీడీ చైర్మన్ బాధ్యతలు ఇస్తే బహుశా ఇంత చర్చనీయాంశం, ఇన్ని మార్పులు జరిగేవి కాదు. కానీ BR Naidu గారికి ఆ బాధ్యతలు ఇచ్చిన తర్వాత ఆయన ఒకవైపు ప్రక్షాళనకు ప్రయత్నిస్తూనే మరోవైపు కొంతమందిని కంట్రోల్ చేస్తున్నారు. అది ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో చర్చనీయాంశంగా మారింది. నిజానికి ఆయన మంచి పనులు ఆయన చేసుకుంటూ వెళ్తున్నారు. సామాన్య భక్తులకు త్వరగా దర్శన భాగ్యం కల్పించాలి. అలా చేయాలి అంటే కొన్ని బ్రేక్ దర్శనాలు తగ్గాలి, బ్రేక్ టైం తగ్గాలి, బ్రేక్ దర్శనాలు ఎక్కువైపోతున్నాయి తగ్గాలి. సో దీని మీద మొదటి టాస్క్, సామాన్య భక్తులకు 2 లేదా 3 గంటల్లో దర్శనం కల్పిస్తాం. అది మొదట బోర్డు, టీటీడీ బోర్డు, కొత్త బోర్డు వచ్చాక మొదటి మీటింగ్లో ఆ నిర్ణయం తీసుకున్నారు. అలాగే శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించి ఇతర అంశాలకు సంబంధించి అనేక నిర్ణయాలు తీసుకున్నారు. సో ఆయన తిరుమలలో ఎక్కువగా అందుబాటులో ఉంటున్నారు, అక్కడ భక్తులతో ఇంటరాక్ట్ అవుతున్నారు, పెద్దలతోనూ అధికారులతోనూ వాళ్ళతోనూ మాట్లాడుతున్నారు. ఆయన ప్రయత్నం, ఆయన ప్రక్షాళన కోసం ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నారు. అయితే మధ్యలో కొన్ని వివాదాలు వచ్చాయి. ఆయన దగ్గరికే అందరూ రావాల్సింది పోయి ఆయనే అందరి దగ్గరికి వెళ్ళి నాకు ఇలా టీటీడీ చైర్మన్ వచ్చింది అని చెప్పి వాళ్ళని సత్కరించడం బాల, అది చాలామందికి నచ్చలేదు. సరే, అది అవుట్ ఆఫ్ the subject, అది పార్టీకి నష్టం కాదు, టీటీడీకి నష్టం కాదు, అది ఆయన వ్యక్తిగత వ్యవహారం అని అప్పుడే చెప్పుకున్నాం. సరే, ఆ సబ్జెక్ట్ పక్కన పెడితే ఆయన అసలు టీటీడీ చైర్మన్ గారు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఇంటర్నల్గా ఎమ్మెల్యేలు ఇచ్చిన బ్రేక్ దర్శనాలు, మంత్రులు ఇచ్చిన బ్రేక్ దర్శనాలు, పొలిటీషియన్స్ ఇచ్చిన బ్రేక్ దర్శనాలను స్క్రూట్నీ చేస్తున్నారు. అంటే నేరుగా ఈ ఎమ్మెల్యేల నుంచో వీళ్ళ దగ్గర నుంచో జేఈఓకి లెటర్స్ వెళ్తాయి, జేఈఓ ఆమోదిస్తాడు, బ్రేక్ దర్శనాలు ఇస్తారు. సాధారణంగా ఒక ఎమ్మెల్యే రోజుకు ఒక లెటర్ ఇవ్వచ్చు. ఆ లెటర్లో 6 మాత్రమే ఉంటారు. అంటే ఒక ఎమ్మెల్యే రోజుకి 6గురికి VIP break దర్శనం కల్పించవచ్చు. అదే మంత్రులైతే రోజుకి 12 మందికి, అంటే 2 ఆర్లు 2 లెటర్లు ఇవ్వచ్చు. అక్కడ వరకు పరిమితి. ఐఏఎస్ అధికారులు కూడా రోజుకు ఒకరికి ఇవ్వచ్చు, ఇతర క్యాబినెట్ ర్యాంక్ ఉన్న వాళ్ళందరూ ఇవ్వచ్చు. అదంతా జరుగుతుంది. అయితే ఇవి పెరుగుతున్నాయి. కొంతమంది ఎమ్మెల్యేలు రోజుకి ఇద్దరు ముగ్గురికి లెటర్లు ఇస్తున్నారు, మేము సీనియర్లు, మేము కావాల్సిన వాళ్ళమని. అలాగే కొంతమంది మంత్రులు సీఎంఓ ద్వారా చెప్పించుకొని రోజుకు ముగ్గురికి నలుగురికి ఇంకా ఎక్కువ మందికి లెటర్లు ఇస్తున్నారు. ఒకే తేదీలో ఎక్కువ మందికి ఇచ్చేసరికి అక్కడికి వెళ్ళాక ఆమోదించమని ఒత్తిడి చేస్తున్నారు అధికారుల మీద. అది కొంచెం ఇబ్బందికరంగా మారింది. సో అందుకు ఏం చేస్తున్నారంటే ఈయన BR Naidu గారు అసలు తను టీటీడీ చైర్మన్గా బాధ్యతలు చేపట్టేసరికి గడిచిన 5 నెలల్లో ఎంతమంది ఎమ్మెల్యేలు బ్రేక్ దర్శనాలు లెటర్లు ఇచ్చారు, ఏ ఏ ఎమ్మెల్యే ఎంతమందికి లెటర్లు ఇచ్చారు, అందులో మిస్యూజ్ అయినవి ఏమున్నాయి, అందులో ఎందుకు ఎక్కువ ఇచ్చారు, అవన్నీ కూడా రిపోర్ట్స్ మొత్తం రెడీ చేసి, రిపోర్ట్ రెడీ చేసి సీఎం గారికి ఇచ్చారు. ఇదిగో ఈ ఎమ్మెల్యే ఈరోజు ఎంతమందికి లెటర్లు ఇచ్చాడు, ఈ ఎమ్మెల్యే ఈ నెలలో ఎంతమందికి పంపించాడు, ఈ మంత్రి గారు ఎంతమందికి పంపించారు అని. సో దానివలన అక్కడ డిస్టర్బ్ అవుతుంది, సామాన్య భక్తులు డిస్టర్బ్ అవుతున్నారు. ఇవి తగ్గితేనే మనం సామాన్య భక్తులకు పెద్దపీట వేయొచ్చు. సో అది జరగాలి అంటే మీరు తగ్గించండి అని చెప్పి. అదే ఇప్పుడు ఎమ్మెల్యేలు సాధారణంగా BR Naidu గారికి ఫోన్లు చేసి సార్ మా వాళ్ళు సార్ అని చెప్పి ఒప్పించవచ్చు. కానీ ఆయన ఆ చనువు కూడా ఇవ్వట్లే ఎమ్మెల్యేలకి. ఆయన ఏమి అంత చిన్న స్థాయి వ్యక్తి కాదు, ఆయన పై స్థాయి వ్యక్తి, అత్యున్నత స్థాయి వ్యక్తి. ఎమ్మెల్యేలతో అంత చనువు లేదు. ఎమ్మెల్యేలు అతని మీద శాసించలేరు, అతన్ని శాసించలేరు, అతన్ని డిక్టేట్ చేయలేరు, అతన్ని ఆదేశించలేరు. పోనీ రిక్వెస్ట్ చేసుకున్నా అతను ఒప్పుకోవచ్చు, ఒప్పుకోకపోవచ్చు. అందరు ఎమ్మెల్యేలకి అతని పరిచయం లేదు. అట్లా ఒక రకంగా ఆయన ఎమ్మెల్యేల్లో ఒక రకమైన టెన్షన్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఎమ్మెల్యే దగ్గర కూడా నెక్స్ట్ 6 మంత్స్కి సంబంధించి దర్శనాలు ఫుల్ అయిపోయినాయి. అయినా సరే ఎవరో ఒక కార్యకర్త, ఎవరో ఒక నాయకుడు వెళ్ళి దర్శనం అడగడం, అరే ఇచ్చామరో వేరే వాళ్ళకంటే వీళ్ళు అలగడం, ఇవన్నీ జరిగేసరికి ఎమ్మెల్యేలు ఇంకా దిక్కుచోచని పరిస్థితుల్లో రెండో వాళ్ళకి మూడో వాళ్ళకి కూడా లెటర్లు ఇచ్చేస్తున్నారు. ఆ కాంపిటీషన్ పెరిగిపోయి ఒత్తిడి తట్టుకోలేక. కానీ అక్కడ ఇవన్నీ కూడా అక్కడ టీటీడీ దగ్గరలో అడ్డుకట్ట వేయడంతో కాస్త చిన్నపాటి డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇది ఓవరాల్గా ప్రభుత్వం స్థాయిలో తీసుకోవాల్సిన నిర్ణయం. ప్రభుత్వం స్థాయిలో అడ్డుకట్ట వేస్తే, ఎమ్మెల్యేల దగ్గర అడ్డుకట్ట వేస్తే, అప్పుడు టీటీడీ దగ్గర అడ్డుకట్ట వేస్తే సామాన్య భక్తులకు ప్రయారిటీ పెరిగే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు BR Naidu గారు ఒకవైపు ప్రసాదం తయారీ మీద, మరోవైపు భక్తులకు అందుతున్న ఏర్పాట్ల మీద, మరోవైపు దర్శనాల మీద, VIP లెటర్ల మీద, అన్నిటి మీద ఫోకస్ పెట్టారనమాట. కాస్త ఆయనకు పట్టు దొరికిందనే చెప్పుకోవచ్చు. స్వతహాగా ఆయన అదే జిల్లా వ్యక్తి కాబట్టి, వెంకటేశ్వర స్వామి భక్తులు కాబట్టి, ఎటువంటి కమర్షియాలిటీ ఆలోచించరు కాబట్టి, సో మార్పు ప్రక్షాళన మనమైతే ఆశించవచ్చు. ఆయన కూడా ప్రయత్నం చేస్తున్నారు. సో చూద్దాం ఏం జరుగుద్ది అనేది. Thank you.